భగవద్గీతను చదువుతున్నాం. ఆ గీత యొక్క ఉపదేశం యొక్క అవసరం ఎందుకు వచ్చింది అంటే మోహం నుంచే వచ్చింది. అర్జునుడు కృష్ణుణ్ణి అంటాడు, ఆ రెండు సైన్యాల మధ్యలో నిలుపు రథాన్ని, ఆపోజిట్ పార్టీలో ఎటువంటి ఎటువంటి వాళ్ళు ఉన్నారో చూస్తాను కొంచెము నేను. చాలా జోరుగా వచ్చాడు, చాలా ధైర్యంగా వచ్చాడు. ఇంకా సారథి కాబట్టి కృష్ణుడు తీసుకుపోయి నిలబెట్టినాడు. అంతా చూసినాడు అర్జునుడు. అంతా తన వాళ్లే, తన తాతలు, అన్నదమ్ములు, పిన్నయ్య, పెద్దయ్య, చిన్నయ్య, వాళ్ళ వీళ్ళ కుమారులు, అత్త, మామ, ఇవి ఇవి బంధు బాంధవులంతా చేరినారు అక్కడ. బాధ అయింది. అహోబత మహత్ పాపం కర్తుం వ్యవసితావయం యద్ రాజ్యసుఖలోపేన హంతుం స్వజనముద్యతః. కృష్ణ, ఏమిటిది? అహోబత మహత్ పాపం కర్తుం వ్యవసితావయం, ఎటువంటి పాపం చేస్తున్నాం కదా మనము. రాజ్యం యొక్క ఆశ చేత, లోభము చేత మన వారందరినీ చంపేదానికి సిద్ధమవుతున్నాం కదా. మాకంటే పాపులు ఎవరైనా ఉంటారా ఈ ప్రపంచంలో? మొట్టమొదటి ప్రశ్న వేసినాడు. కృష్ణుడు అనుకున్నాడు, ఆనందంగా చూసి వాపసు వస్తాడు, యుద్ధానికి రెడీ అవుతాడేమో అనుకున్నాడు. మోహం దాపురించింది అర్జునులు. పెద్ద వ్యాధి, అదొక రోగం. అది దీన్ని ఎట్లా నివారణ చేయాలి? ఏం చేస్తే ఆ రోగం, మోహము రోగం పోతుంది? కృష్ణుడు ఆలోచన చేసినాడు. బాధ అయింది. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టామస్వర్గ్యామ కీర్తికరం అర్జున. ఏమయ్య అర్జున, ఏం కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం, ఈ విషమ పరిస్థితిలో ఏం చెప్తున్నావు, ఏం ఆలోచన చేస్తున్నావు, నీకేమైనా బుద్ధి ఉందా? అనార్యజుష్ట ఆర్యులకు తగిన తగనటువంటి పని, అస్వర్గ్య స్వర్గానికి ప్రతిబంధము కలిగించే పని చేస్తున్నావు కదా. కీర్తిదాయకమైందే అది కూడా కాదు, అకీర్తికరం అర్జున. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. నీలో హృదయ దౌర్బల్యం చేరుకుంది, దాన్ని విడిచిపెట్టి లే, పైనకి లే, యుద్ధం చేసేదానికి సిద్ధం.
ఆ అర్జునునిలో వచ్చినటువంటి మోహాన్ని నాశనము చేసేదానికోసమే గీతోపదేశం. అంత అయిన తర్వాత ఏమయ్యా అంటే నష్టో మోహ అంటాడు. మోహం నష్టమైపోయింది, నాశనం అయిపోయింది, యుద్ధానికి రెడీ అన్నాడు. కాబట్టి ఆ మోహం నాశనం చేసేదానికి అన్ని శ్లోకాలు అన్ని రీతిలుగా చెప్పవలసి వచ్చింది. అంటే ఏమి, మోహం అంత భయంకరమైనటువంటిది అని.